హైదరాబాద్ nizam college విద్యార్థుల ధర్నా కొనసాగుతోంది. నిజాం కాలేజీలో డిగ్రీ విద్యార్థినులకు 100% హాస్టల్ కేటాయించాలని ధర్నా నిర్వహిస్తున్నారు. 6 రోజుల నుంచి నిరసన కొనసాగుతోంది. కాలేజీ ప్రిన్సిపాల్ తమ ప్రతిపాదనను పట్టించుకోవడం లేదని మండిపడుతున్నారు విద్యార్థులు. డిగ్రీ విద్యార్థులకు 50%, పీజీ విద్యార్థులకు 50% కేటాయిస్తున్నట్లు సర్క్యులర్ జారీ చేశారు. అయితే పీజీలకు ఓయూలో హాస్టల్ సౌకర్యం ఉందంటున్న డిగ్రీ స్టూడెంట్స్ డిగ్రీ విద్యార్థులకు మాత్రమే హాస్టల్ 100% కేటాయించాలని డిమాండ్ చేస్తున్నారు. ఉద్యమంలో భాగంగా 6వ రోజు వంట వార్పు కార్యక్రమం చేపట్టారు. Principal, VC, hostel warden down down అంటూ నినాదాలు చేస్తున్నారు. దీనికి సంబంధించి పూర్తి సమాచారం అందించడానికి మా ప్రతినిధి ఆర్కే లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. ఆర్కే, ఏంటి ప్రస్తుతం అక్కడ పరిస్థితి?
షీలా, ఏదైతే nizam college వద్ద విద్యార్థులు తమ నిరసన అయితే కొనసాగిస్తున్నారు. ఈ రోజు ఆరో రోజుకైతే చేరుకోవడం జరిగింది. ప్రస్తుతం విద్యార్థులంతా కూడా పూర్తి స్థాయిలో తమ నిరసన అయితే వ్యక్తం చేస్తున్నారు. మొత్తం కూడా ఏదైతే వీళ్ళంతా కూడా యూజీ విద్యార్థులు, అంటే అండర్ గ్రాడ్యుయేట్ సంబంధించిన విద్యార్థులు, పోస్ట్ గ్రాడ్యుయేట్ విద్యార్థులు ఎవరైతే ఇస్తున్నారో వాళ్ళకి సంబంధించిన విషయాలు వీళ్ళంతా కూడా 6 రోజులుగా తమ నిరసన అయితే వ్యక్తం చేస్తున్నారు. ఒకసారి వాళ్ళతో కూడా మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. ఏంటమ్మా ప్రధానమైన డిమాండ్ ఏంటి? ప్రిన్సిపాల్ నుంచి ఎలాంటి స్పందన వస్తుంది?
మాకు 100% యూజీ హాస్టల్ రావాలండి. మా డిమాండ్ ఉంది, మెయిన్ డిమాండ్ ఉంది, 100% యూజీ వాళ్ళకి మాత్రమే హాస్టల్ రావాలి. సో ఏ ఒక్క రెస్పాన్స్ మాకు ఇంకా రాలేదు. 6 డేస్ అయితే మేము ధర్నా చేయబట్టి కొన్ని ఎవ్వరు కూడా అధికారులు కానీ, మా ప్రిన్సిపల్ కానీ, మన అడ్మినిస్ట్రేషన్ కానీ ఎవరు వచ్చి కూడా మీరు ఎందుకు సమస్య, ఎందుకు రోడ్డు మీద ధర్నా చేస్తున్నారు అని ఒక్కరు కూడా మాకు అడిగింది లేదు, ఒక రెస్పాన్స్ లేదు ఎవరి దగ్గర నుంచి వెళ్ళి. మాకు 100% యూజీ హాస్టల్ రావాలని మా డిమాండ్ ఇది.
ఇప్పుడు యూజీ హాస్టల్లో ఎంతమంది ఉన్నారు, దాని కెపాసిటీ ఎంత, పీజీ స్టూడెంట్స్ ఎంతమంది ఉంటున్నారు అక్కడ?
సో ఏంటి మాకు ఇప్పుడు 20 ఒక రూమ్ 3 ఫ్లోర్స్ ఉన్నాయి కదా సార్. సో ఫస్ట్ ఫ్లోర్ లో పీజీ వాళ్ళ మొత్తం పీజీ వాళ్ళకి అనమాట. సెకండ్ ఫ్లోర్ సెకండ్ ఇయర్ వాళ్ళకి మాత్రం ఒక్కటి సెకండ్ ఫ్లోర్ మాత్రమే. అది 22 రూమ్స్ ఉంటాయి, ఓన్లీ 22 రూమ్స్. ఒక్కొక్క రూమ్ కి ఎంతమంది ఉంటారు? 22 రూమ్స్ అంటే 270 అప్లికేషన్స్ వెళ్తే 130 మెంబర్స్ మాత్రమే ఇచ్చారు. 270 అప్లికేషన్ వెళ్తే 130 మెంబర్స్ మాత్రమే ఇచ్చారు. సో మిగతా వాళ్ళని ఎక్కడ ఉండాలి? రోడ్ మీద ఉండాలా? సో ఎంత మేము ఎక్కడ బయట హాస్టల్స్ ఉండలేము ప్రైవేట్ హాస్టల్స్ లో. ఫస్ట్ ఇయర్స్ మేము కష్టపడి ప్రైవేట్ హాస్టల్లో ఎట్లా మా పేరెంట్స్ బతిమలాడి ఉన్నాం. So second year third year కూడా అంటే మేము ఎట్లా ఉండాలి? కష్టం కదా, ఎవరికైనా ప్రాబ్లమ్స్ ఉంటాయి. సో మా డిమాండ్ ఏంటి, ప్రతి ఒక్క విద్యార్థికి ఎవరైతే అప్లికేషన్ చేసారో 270 మెంబర్స్ అప్లికేషన్స్, సో ప్రతి ఒక్క విద్యార్థికి 100% యూజీ వాళ్ళందరికీ 100% హాస్టల్ సౌకర్యం కావాలి. సో పీజీ వాళ్ళని తీసేయండి, పీజీ వాళ్ళకి ఉస్మానియాలో ఉంది కదా, సో వాళ్ళని అక్కడ పెట్టండి, వాళ్ళ రూమ్స్ అన్ని మాకు ఇచ్చేస్తే మాకు సరిపోతుంది. ఈ డిమాండ్ మాది సార్.
అయితే మొత్తం ఈ రోజుకైతే ఆరో రోజు చేరుకోవడం జరిగింది. ప్రస్తుతం వంట వార్పు కార్యక్రమాన్ని అయితే ఈ రోజు నిర్వహిస్తున్నారు. అందులో భాగంగానే మొత్తం ఎవరైతే విద్యార్థులు ఉన్నారో వీళ్ళంతా కూడా యూజీకి సంబంధించిన విద్యార్థులు, యూజీకి సంబంధించిన విద్యార్థులంతా కూడా ఇక్కడికి వచ్చి వంట వార్పు కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. అలాగే వీళ్ళకి ఇటు స్టూడెంట్స్ కూడా మద్దతు తెలుపుతున్నారు. అలాగే వాళ్ళు ప్లకార్డ్స్ ను కూడా ప్రదర్శిస్తున్నారు. ప్రధానంగా మీ డిమాండ్ పట్ల ప్రిన్సిపల్ ఏ విధంగా రెస్పాండ్ అవుతున్నారు?
మాకు అసలు ప్రిన్సిపల్ రెస్పాండ్ కావట్లేదు. 50-50 అని అంటున్నారు, కానీ మాకు 200 కిలోమీటర్స్ ఉంది. 175 వాళ్ళకే ఇస్తా అన్నారు, కానీ మాకు ఇవ్వట్లేదు. బయట హాస్టల్లో ఉందామంటే నెలకి 5,000 కట్టుకోవాలి. ఫస్ట్ ఇయర్లో సెకండ్ ఇయర్లో ఇస్తారు అన్నాక మేము మా పేరెంట్స్ ఇక్కడ జాయిన్ చేశారు, కానీ ఫస్ట్ ఇయర్లో కూడా మాకు ఇప్పుడు బయట హాస్టల్లో ఉండాలంటే 5,000 కట్టాలి. ఇప్పుడు అయిపోయింది, వాళ్ళు ఫుడ్ పెట్టట్లేదు వెళ్ళమంటున్నారు. అందుకే మేము ఇక్కడనే వంట ప్రోగ్రామ్ చేసుకొని ఇక్కడనే తింటున్నాం.
అమ్మ, ఎక్కడి నుంచి వచ్చారు? అలాగే మీకు ఇక్కడ ఆల్రెడీ యూజీ స్టూడెంట్ గా మీరు హాస్టల్లో ఉంటున్నారా? ఎలాంటి సమస్య ఎదుర్కొంటున్నారు? అలాగే ఇప్పుడు ప్రధానంగా మీ డిమాండ్ ఏదైతుందో దాని సాధన కోసం ఇంకా రాబోయే రోజులు ఏ విధంగా ముందుకు వెళ్ళబోతున్నారు?
సార్ మేమైతే ఇప్పుడు మాత్రం యూజీ హాస్టల్లో ఉండట్లేము సార్. మేము ప్రైవేట్ హాస్టల్లో మంత్లీ 5 to 6K కట్టుకుంటూ ఉంటున్నాం. ఎంత కష్టమైన మా పేరెంట్స్ కడుతున్నారు మా చదువు కోసమని. ఇప్పుడు మేము ఏం డిమాండ్ చేస్తున్నామంటే మాకు మాత్రం 100% యూజీ వాళ్ళకి హాస్టల్ కావాలని డిమాండ్ చేస్తున్నాం. కానీ మాకు మాత్రం ప్రభుత్వం నుంచి అయినా సరే మా ప్రిన్సిపల్ మేనేజ్మెంట్ నుంచి ఎలాంటి స్పందన రాలేదు. వాళ్ళు అడిగితే జస్ట్ పాత జియో చూపించి 50-50% అంటున్నారు యూజీకి పీజీకి. కానీ యూజీ వాళ్ళకు ఇక్కడ ఉండడానికే ఉంది ఫెసిలిటీ, పీజీ వాళ్ళకు ఆల్టర్నేటివ్ ఆప్షన్ ఉంది, బెస్ట్ ఆప్షన్ ఉంది. ఏంది? ఓయూ ఉస్మానియాలో ఉండొచ్చు. They have the best facilities there. వాళ్ళకి మంచి ఫెసిలిటీస్ కూడా ఉన్నాయి అక్కడ. కానీ వాళ్ళు మాత్రం ఇక్కడ ఉండడానికి కారణం మాకు తెలియట్లేదు. మేము డిమాండ్ చేసే జస్ట్ మాకు మాత్రం హాస్టల్ కావాలి. మేము వేరే లాంగ్ డిస్టెన్స్ నుంచి వస్తాం, నియర్లీ సిద్దిపేట నుంచి సూర్యాపేట నుంచి వచ్చే వాళ్ళం ఉన్నాం. డైలీ అయితే 3 to 4 hours అయితే జర్నీ చేసి రాలేం కదా. ఇక్కడ ప్రైవేట్ హాస్టల్లో పెడితే మాత్రం నియర్లీ 1 lakh వరకు అవుతుంది సార్. ఫస్ట్ ఇయర్ మొత్తం మేము బయటే ఉన్నాం, పేరెంట్స్ ఒప్పించుకొని ఏదో అడిగాము, జరే 1 ఇయర్ గా కడతా అన్నారు. మేమే కాకుండా వేరే ఇంకా సిస్టర్స్ కూడా ఉంటారు, వాళ్ళు కూడా కట్టాలి కదా, మాకే పెట్టారు కదా అంతా. మేము డిమాండ్ ఏంటంటే ఖచ్చితంగా 100% మాకు యూజీకి కావాలి. యూజీకి అయ్యే వరకు మేమైతే పోరాటం ఆపమని చెప్తున్నాం.
ఒకవేళ ప్రిన్సిపాల్ కానీ ఎవరు దిగి రాకపోతే భవిష్యత్ కార్యాచరణ మీ స్టూడెంట్స్ ఏ విధంగా ప్లాన్ చేసుకుంటున్నారు?
మాకు ఇది మా హాస్టల్ మాకు వచ్చేంత వరకు ఇది కొనసాగిస్తూనే ఉంటాం. ఎన్ని రోజులైనా కొనసాగిస్తాం. మేమైతే వెనకకు తగ్గమనే చెప్పేస్తున్నాం సార్.
షీలా, ఒకసారి చూసుకుంటే మొత్తం ఈ విద్యార్థులు యూజీకి సంబంధించిన విద్యార్థులంతా రాయడంతో పాటు అక్కడ బోర్డును కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆ బోర్డు ప్రకారం మొత్తం ఆరో రోజుకి తమ నిరసనలు అయితే చేరుకున్నాయనేది మెన్షన్ చేయడం జరిగింది. కొద్దిసేపటి కిందటే బాల్మూరి వెంకట్ కూడా, ఎమ్మెల్సీ బాల్మూరి వెంకట్ కూడా ఇక్కడికి రావడం జరిగింది. ప్రిన్సిపాల్ తో ప్రస్తుతం ఆయన లోపల చర్చల్లో ఉన్నారు. ఇటు విద్యార్థులకు మద్దతుగా అక్కడ విద్యార్థులు కూడా పెద్ద సంఖ్యలో వాళ్ళంతా కూడా ఇక్కడ నుంచి కావచ్చు, లేకపోతే వార్డు నుంచి కావచ్చు, ఎలాంటి స్పందన రాలేదు. రాకపోతే మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ హాస్టల్ సాధించే వరకు కూడా తమ పోరాటం ఆగదు అనేది చాలా క్లియర్ గా వాళ్ళైతే చెప్తున్నారు. ఇప్పటి వరకు కూడా అంటే 2022లో ఈ హాస్టల్ ని ఏర్పాటు చేయడం జరిగింది. గత పీజీ విద్యార్థులకు అవకాశం కల్పించారు. కానీ ఈ ఏడాది చూసుకుంటే పూర్తి స్థాయిలో యూజీ విద్యార్థులు అందరూ కూడా రావడం జరిగింది. అయినప్పటికీ కూడా పీజీ విద్యార్థులకు ఏ విధంగా ఇస్తారంటూ కూడా వీళ్ళైతే క్వశ్చన్ చేస్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లోనూ తమ హాస్టల్ సాధించుకునే వరకు తమ పోరాటం అయితే ఆగదు అంటూ కూడా చెప్తున్నారు. Sheela.
Right, thank you RK.